Hi friends, welcome to Lakshmi's Home Garden. Terrace మీదకి వచ్చినామండి. బంతి పూలు ఫుల్గా పూసేస్తున్నాయి. అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మీకు ఈరోజు బంతి పూల హార్వెస్ట్ ఉంది, రండి చూద్దాం. రండి చూడండి, టమాటా బెడ్లో బంతి చెట్లు వేసుకున్నాను. ఫుల్ పూసినాయి. ముద్ద బంతి అండి, మంచి ఎల్లో ఆరెంజ్ కలరు. అసలు మంచి స్మెల్ తోటి అసలు ఎంత అందంగా ఉన్నాయి చూడండి. నడిచేదానికి కూడా భలే కష్టంగా ఉంది. చూడండి ఎంత బాగున్నాయో పూలు. నాకు చిన్నప్పటి నుంచి బంతి అంటే చాలా ఇష్టము. అందులో ఈ స్మెల్ అంటే కూడా చాలా ఇష్టము. కాకపోతే తల్ల పెట్టుకుంటే నవ్వుతారని నేను ఎప్పుడు పెట్టుకోను. హార్వెస్ట్ చేసేస్తున్నానండి బంతి పూలు. చూడండి, కొంచెం కొయ్యంగానే బుట్ట నిండా వచ్చినాయండి. అసలు ఇదైతే 4-5 బుట్టలు వస్తాయేమో. ఇవి నార్మల్ బంతి కాదండి, చూసారుగా సిస్టమేటిక్గా రెక్కలు వచ్చి ఎంత అందంగా ఉంది చూడండి. కొన్ని బంతి విచ్చుకొని కొంచెం చూసి దానికి బాగుండవండి. ఈ బంతి మటుకు చాలా బాగుంటాయి. చూడండి ఎల్లో కలర్ ఎంత అందంగా ఉన్నాయో, ఆరెంజ్ కలరు బా చూడండి, సన్న రెక్కలతోటి ఎంత అందంగా ఉందో చూడండి. మరి చిన్నప్పుడైతే జడ వేసుకొని పెట్టుకునేవాళ్ళం అండి బంతి పూలు, చామంతి పూలు. చూడండి ఎంత అందంగా ఉందో. ఆరెంజ్ పూలు కూడా కొన్ని పెద్ద పెద్ద పూలు పూస్తున్నాయి. ట్రే నిండా ఇవి సరిపోతాయండి. మళ్ళా నేను నా ఫ్రెండ్స్ వస్తున్నారు, వాళ్ళకి ఇస్తా. ఇలా రండి. ఇవన్నీ చిన్న చిన్న నీడ కోసం చిన్న చిన్న పూలు పూసినాయండి. నీడ వచ్చింది కదా, పైన సొర చిక్కుడు ఉంది. నా బంతి పూలు హార్వెస్ట్ చూసారా?